మందుల సామేల్ గారి నాయకత్వం, నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
ఆ, నాకు చెప్తావు.
పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రామచంద్ర గారు, సీనియర్ నాయకులు డాక్టర్ లక్ష్మీనరసింహారెడ్డి గారు, తేజ డాక్టర్ గారు ఉన్నారు. తేజ డాక్టర్ గారు రెడ్డి గారు, గవర్నర్ మాజీ కౌన్సిలర్స్, మాజీ వైస్ చైర్మన్ గొల్లపల్లి గారు, స్వామి గారు, మన ఈ వాడు రుద్రాది బుక్ మంచి కూడా ఆ పెద్ద మనిషి, గౌడకుల సంఘం పెద్ద మనిషి కదా, చాలా రాలే ఆయన వచ్చినాడు బాగాలేకుండా బాగా నడుస్తున్నావు కదా. పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఎంత సుందరకాలేనా అక్కడి నుంచి ఇక్కడి నుంచి వచ్చారా? ఎనిమిదో వాడు అక్కడి నుంచి కూడా వచ్చారు. ఏడో వాడు, ఎనిమిదో వాడు, ఏడో వాడు కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థి శైలజ గారికి, ఎనిమిదో వాడు అభ్యర్థి కాంగ్రెస్ అభ్యర్థి పన్నాల శ్రీవిద్య గారికి, ఇక్కడ వచ్చిన అక్క చెల్లెల కన్నదమ్ములకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. మనం ఎన్నికల సందర్భంలో ఉన్నాం, మనం ఉన్నాం కనుక ఇలా మొన్ననే మనం వచ్చిన తర్వాతనే ఈ సుందరయ్య కాలనీకి మొత్తం కూడా డ్రైనేజ్ చేయడం జరిగింది. తక్కిన రోడ్డు కానీ డ్రైనేజ్ కానీ పూర్తి చేసే బాధ్యత నాదని కూడా మీకు భరోసా ఇస్తా ఉన్నాను. నేను మొన్న ఇక్కడ శంకుస్థాపన కూడా చేసిపోయినా. నేను ఒక అర్ధగంట ఆగితే కోడ్ రాకపోతే టెండర్ అయిపోతున్నా కానీ కోడ్ అయిపోయింది కాబట్టి పదిహేను కోట్ల వర్క్ ఉన్నది ఈ మున్సిపల్ చేసేది, దాన్ని కూడా కంప్లీట్ చేస్తానని కూడా మనం చేస్తా ఉన్నాను నేను. అదేవిధంగా నేను ఎమ్మెల్యే కాకముందు మోత్కూరు రోడ్డు అధ్వాన స్థితిలో ఉండే, ఎప్పుడు ఎవడు సైకిల్ మోటార్ పడి ఖాళీగా సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ నేను వచ్చిన తర్వాత మొట్టమొదటి ఆ రోడ్డును పని బట్టి ఇరవై ఐదు కోట్ల రూపాయలు పెట్టి ఆ రోడ్డు బాగు చేస్తే ఇవాళ మొత్తం హైదరాబాద్లో ఏ విధంగా రోడ్డు ఉంటుందో ఆ విధంగా ఉన్నది. నేను చాలా సంతోషపడతా ఉన్నా. ఇవాళ ఈ అంగడి బజార్ పూర్తయినాక ఈ మోత్కూరు వననే మారిపోయింది. అందుకోసమనే ఏదైనా మీరు పాత బజార్ ఉండే కదా, పాత బజారు ఏ సదానందరావు సార్ ఇంటికి పోయేది, అది కూడా మీరు వెడల్పు చేసుకోవాలి. దాన్ని కూడా నేను సీసీ వేసి డెవలప్ చేస్తాను కూడా మనం చేస్తున్నాను నేను. అందులో భాగంగా.